రఘుపతి గారు, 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 రఘుపతి గారు.
అయిపోయి అంబులెన్స్ పిలవండి, అంబులెన్స్.
ఏం లేదు సార్, చిన్న దెబ్బే, తగ్గిపోతుంది, ప్లాస్టర్ వేసేస్తాను.
డాక్టర్లు అలాగే అంటారండి. అయ్యి బాబాయ్ బాబాయ్, ఎంత పెద్ద అటాకింగ్ జరిగిపోయింది. ఇది ఖచ్చితంగా అపోజిషన్ పనేనండి.
సార్
ఈడ ఏడంత లేడు సార్ మీద రాయిస్ నిన్ను.
రెడ్డప్ప ఇట్రా. నీ పేరేంటి?
రామకృష్ణ.
ఏం చదువుతున్నావు?
First class B section, Winridge school.
ఈ రాయి ఇసిరింది నువ్వేనా? ఎందుకు ఇసిరావు?
మిమ్మల్ని చూస్తే కొట్టాలనిపించింది.
ఎందుకు కొట్టాలనిపించింది?
ఏమో.
నీ రెడ్డప్ప ఉండు,
కొట్టడితో మాట్లాడతాను.
చూడు నాన్న, చిన్నపిల్లాడివి, రాళ్ళు ఇసరచ్చా? కాన్వెంట్లో చదువుకుంటున్నావు, బాగా చదువుకో. లైఫ్లో ఏదైనా గోల్ పెట్టుకో.
గోల్ అంటే?
గోల్ అంటే లక్ష్యం. అంటే నేను అప్పుడు ఎమ్మెల్యేగా ఉండేవాడిని, ఇప్పుడు మినిస్టర్ని, ఎప్పటికైనా సీఎం అవుదాం అనుకుంటున్నాను. అలా అలా గోలు.
ఓ, అదా గోల్ అంటే. మీ గోల్ విన్నాక నాకు ఒక గోల్ వచ్చింది.
Very good, very good. ఏంటిది?
నేను ఎప్పటికీ సీఎం కానివ్వను, అదే నా గోల్.
ఏంటి?
మళ్ళీ కొట్టాడు.
సీనన్న, మన కుర్రోళ్ళు వచ్చారు.
సిటీ కాలేజ్ అన్నా.
టీకేఆర్ కాలేజ్ అన్నా.
ఎస్టీఆర్ కాలేజ్ అన్నా. Very good.
ANR college అన్నా.
సూపర్. నువ్వేంటి
అన్నా?
ఇదేంట్రా డ్రగ్స్ అన్ని వెనక్కి తీసుకొచ్చావు? ఏ కాలేజ్?
డివిఆర్ కాలేజ్ అన్నా. DVR college. మా కాలేజీలో డ్రగ్స్ అమ్మటానికి వీలేదన్నారన్నా.
ఎవరు?
రాకీ.
రాకీ.
Hey, hey. Fly away, fly away, just watch and play. Fly away, fly away, he's here to stay. Lock it, focus,
ఎవడ్రా రాకే? రేయ్, నువ్వా రాకే?
కాదన్నా.
పోరా. నువ్వేనా రాకే? ఎలా? నువ్వేనా రాకే? రేయ్, నువ్వా రాకే? ఎవడు చెప్పడేంట్రా? రే రాకే!
హలో అన్నా.
ఎవడాడు?
రాకీ రాకీ.
ఇదిగా నాకొచ్చిన కోపానికి ఒకే గుద్దుకు చచ్చిపోయేవాడివి. చూడ్డానికి చిన్నపిల్లాడిలా ఉన్నావు కాబట్టి లాస్ట్ ఛాన్స్ ఇస్తున్నాను, కింద పడి సారీ చెప్పే.
చెప్పకపోతే
<laughs> ఒకటే గుద్దు, పుర్రె పగిలిపోద్ది. అయ్య బాబోయ్, అయ్య బాబోయ్,
ఈడేంట్రా ఎంతున్నాడు?
మహేష్ ప్రభాస్ మిక్స్ లాగున్నాడన్నా. నువ్వు నెత్తి మీద ఒకటి గుద్దేయన్నా.
నా నెత్తి ఆడి మో.
మొలతాడు దాకా వచ్చింది. ఆ నెత్తెప్పుడు దాకా నేనెప్పుడు గుద్దాలా? అదిగా బాబు, రాకీ బాబు, రాకీ బాబు, రాకీ బాబు, మన ఇద్దరం రాజీ పడ్డానికి ఏదైనా దారుంటే చూపించవా?
రాకీ. అది కాదన్నా, అసలు విషయం చెప్పనా? నిన్ను చూస్తుంటే జాలేస్తుందన్నా.
ఏ ఎందుకు?
నిన్ను అమాయకుని చేసి ఆడుకుంటున్నారన్నా.
ఎవరు నన్ను అమాయకం చేసింది? ఎవరు?
Drugs mafia.
నిజమా?
నీకు ప్యాకెట్ మీద ఎంత పర్సెంటేజ్ ఇస్తున్నారు?
1 2 3.
10ఏగా?
నీకెలా తెలుసు?
ఢిల్లీలో 20, హైదరాబాద్లో 40, కోల్కతాలో 25.
నిజమా?
చీటింగ్ అన్నా.
అవును,
నువ్వు వెర్రి బాగులోడివి. అదే నీకు 25% ఇస్తే 1 ఇయర్లో కోటి రూపాయలు వెనకేసుకోవచ్చు తెలుసా?
కరెక్టే. Thanks తమ్ముడు, ఇన్నాళ్ళు చీట్ చేశారు ఎదవలు నన్ను. ఇప్పుడు చూడు దందా సీన్ గడి తడకంటే చూపిస్తా.
నీ తడాకా నువ్వు కాదన్నా, నీ తమ్ముడు చూపిస్తాడు.
ఎవడాడు? ఎక్కడ ఉంటాడు?
నేనే అన్నా.
తమ్ముడు నువ్వు మనిషివి కాదు తమ్ముడు, మనిషివి కాదు, మనుషుల్లో దేవుడు తమ్ముడు నువ్వు.
అన్నా
రా తమ్ముడు, ఇదే ఆ నైజీరియా గల అడ్డ. సిటీలో మన సపోర్ట్ లేకుండా వాళ్ళు ఏమీ చేయలేరని ప్రూవ్ చేసేయాలి ఇప్పుడు అంతే. దా. ఏ నైజీరియన్ తమ్ముడు, మా తమ్ముడు.
ఎవరితను? బయట వాళ్ళని లోపలికి తీసుకురాకూడదని తెలీదా?
ఈ నా తమ్ముడు
ఎందుకు వస్తాడో?
నా తరపున మాట్లాడడానికి వచ్చాడు.
ఏం మాట్లాడతాడో?
మాకు 25% కమిషన్ కావాలి.
ఇత్తకపోతే?
ఎందుకెవరు? బొంబాయి, ఢిల్లీ, బెంగళూరు, కలకత్తా అన్ని దగ్గర 25% ఇస్తున్నారు. మాకేం ఇస్తున్నారు? బొంగు 10% ఇస్తున్నారు. మాకు 25% ఇస్తే సరే సరే, లేకపోతే ఈ సిటీలో మీ డ్రగ్స్కి నో ఎంట్రీ. ఎలా చెప్పండి అప్పుడు?
అద్దరు కొట్టేసావన్నా.
ఏయ్ నిన్ను
సీను దందా సీను.
అన్నా పోయావా?
ఇంకా పోవాలే.
అయితే లే.
లేస్తాడు, లేపేస్తాడు. పడుంటే సేఫ్గా ఉంటాం. హీరోలు మాత్రమే ఫైట్ చేయాలి, మేము కమీడియన్స్ ఫైట్లు చేయకూడదు. నువ్వు వెళ్ళి ఫైట్ చేయి, మేము ఇలాగ పడుకునే ఉంటాం.
సరే, నీ ఇష్టం.
Dear students, this is very important topic.
May come in sir?
వీడేంటి ఇక్కడికి వచ్చాడు?
Yes, come in.
ఆ చూపేంట్రా?
జరగరా.
చచ్చా.
Note down everything. అందరూ నోట్ చేసుకున్నారా? Any doubt?
Sir, one doubt.
Please come.
Sir, అతను ఎందుకు రానిచ్చారు క్లాస్లోకి?
ఏ
తను ఈ క్లాస్ స్టూడెంట్ కాదు.
ఓ అదా, నేను కాలేజీ మొత్తానికి పాటలు బాగా చెప్తుంటాను కదమ్మా. So most of the students are my fans, అందుకే పాట వినడానికి వచ్చి ఉంటాడు.
ఇది సైన్స్ క్లాస్, అతను ఆర్ట్స్ స్టూడెంట్.
ఓ అవునా? ఏ మ్యాన్, గెట్ అప్. అయ్య బాబోయ్, ఎంత పొడుగున్నాడేంటి? నువ్వు నా వెనకే ఉండమ్మా, ఎందుకైనా మంచిది. ఈడే ఎంతుంటే. నువ్వు ఆర్ట్స్ స్టూడెంట్ అయినప్పుడు ఈ సైన్స్ క్లాస్లో నీకేం పని?
Every art is science, every science is an art.
నువ్వు దేంట్లో స్పెషలైజేషను? బాగా అడిగాను కదా.
Telugu literature.
Telugu literature ఏది కాస్త చెప్పు.
Telugu literature అనగా తెలుగు సాహిత్యం. తెలుగు సాహిత్యం గొప్పది, తెలుగు భాష గొప్పది. తెలుగు భాషలో అనేక నామధేయములు కలవు. అన్నిటిలో అతి గొప్ప నామధేయము Anjali. I love you Anjali.
Silent!
Sir, this is too much.
నువ్వు ఉండమ్మా, వాడి సంగతి నేను చూసుకుంటాను. ఏమయ్యా, నువ్వు సైన్స్ క్లాస్కి వచ్చావు కదా, సైన్స్ గురించి ఒక్క ముక్క చెప్పు.
సైన్స్ అనగా శాస్త్రము. సార్ కొంచెం ఇబ్బందిగా ఉంది సార్.
ఏంటి ఇబ్బంది?
లెక్చరర్ని ఇలా చూడాలి కానీ ఇలా చూడలేను సార్.
నిజమే కదా, నన్ను ఏం చేయమంటావు?
Sir please stand up on the bench sir.
Bench ఎక్కి ఎంతో కాలమైందయ్యా. Please give me lengthy hand. చాలా పొడుగుందమ్మా. ఇప్పుడు చెప్పు.
చాలా thanks sir. Science అనగా శాస్త్రము, భౌతిక శాస్త్రము, రసాయన శాస్త్రము. దీన్ని గొప్పగా టీచ్ చేసే నెంబర్ 1 లెక్చరర్, చిచి నెంబర్ 1 ఏంటి, టాప్ 10 వరకు మన సుబ్బారావు గారే. నేను ఆయన ఫ్యాన్ని. ఆయన క్లాస్ రూమ్లో ఇంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, కానీ అందరిలో best student Anjali. I love you Anjali.
Stop it!
అమ్మో, మధ్యలో మాట్లాడు.
I love you Anjali.